దర్శనానికి వచ్చా. నిజానికి అటువంటి మహాపురుషుల దగ్గర ఎక్కువ మాట్లాడడం వాచాలత్వం. వారి దగ్గరికి వచ్చి చెయ్యవలసినది ఏది అంటే రెండు చేతులు కైమోడ్చి శిరస్సు వంచి నమస్కరించడమే. ఎందుకని అంటే ఎన్ని రాకూడని ఆలోచనలు ఈ బుర్రలోకి వచ్చాయో, వచ్చిన ఆలోచనలన్నీ ఎన్ని చెయ్యకూడనివన్నీ ఈ చేతులతో చేశాము. అటువంటి మహాత్ముల దగ్గరికి వచ్చి దండం పెట్టాడంటారు. దండం అంటే ఒక కర్రని ఇలా పట్టుకున్నాను అనుకోండి, కింద పడదు. అహంకారం పట్టుకుని ఉన్నంతసేపు నేల మీద పడలేం. అహంకారం వదిలేసి ఈ శరీరం అటువంటి మహాపురుషుల మ్రోల పడిపోవడమే భాగ్యం అని అహంకారం తీసేస్తే శరీరం కర్ర పడిపోయినట్టు పడిపోతుంది. అలా పడిపోతే అర్థం ఏమిటంటే, అయ్యా ఎంత కింద పడిపోవాలో అంత కింద పడిపోయాను, ఇంక ఇంతకన్నా కింద పడడానికి అవకాశం లేదు. నేను ఇప్పుడు ఇక్కడ గురువుల పాదాల దగ్గర పడిపోయాను అనుకోండి, ఇక్కడ ఇంకా కింద పడడానికి ఇంకంతకన్నా అవకాశం లేదు, అంత పడిపోయిన వాడిని నన్ను మీరు ఉద్ధరించండి అని అడిగినట్టు. గురువుల దగ్గర నమస్కారం చేసి కింద పడిపోతే చాలు, వాళ్ళ దగ్గర వినాలి తప్ప వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడకూడదు. కానీ గురువుగారి ఆజ్ఞని శిరసావహించాలి. వారు ఏదైనా ఒక మాట అంటే ఆ మాటని శిరసావహించిన కారణం చేత వారు సంతోషిస్తారు. నేను నిజానికి ఇక్కడికి ఈ విషయం గురించి మాట్లాడదాం అనుకుని రాలేదు, కానీ ఇప్పుడు వారు మైక్ తీసుకుని మాట్లాడుతున్నప్పుడు గురువుల యొక్క వైభవం గురించి మాట్లాడండి అన్నారు. అదే గురువుగారి ఆజ్ఞ. నేను గురువుల గురించి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవడమే నేను వారికి చెయ్యగలిగినటువంటి నా మాటలనబడేటటువంటి పుష్పములతో అభిషేకం. వారి ఆజ్ఞని ఔదలదాల్చడమే. లోకంలో ఎవరు చెప్పినా సలహా, ఒక్క గురువుగారు చెప్తే మాత్రం ఆజ్ఞ, అది ఉల్లంఘించకూడదు. గురువులు ఏదైనా చెప్పారు, గురువులు ఏదైనా కబురు చేశారు అంటే అది చెయ్యడానికే ప్రయత్నం చెయ్యాలి. ఎంతో సాధ్యం కానప్పుడు.